ఓం శ్రీ పరమాత్మనే నమః. అపర్యాత్మనస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తు రమేరేశం బలం భీమాభిరక్షితం అయనేషు సర్వేషు యుధా భాగమిమచ్చితాః భీష్మయేమాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి తస్య సంజన్యర్వశ్యం కురు యుద్ధ పితామహః సింహనాదాద్గోదోచ శంఖం దప్మో ప్రదాపః తథా శ్వేతై చ హైతచ్చ వీర్యచ్చ పరవానగుగోముఖాః తవ సైవాక్ష హన్యంత శశద్ధాతుములోభవత్ తథా శ్వేతైశ్చ హైరుద్ధే మహతీ సంజయే స్థితౌ మాధవ పాండవా చైవ దివ్యో శంఖో ప్రదత్మధుః.
తాత పాంచజన్య
పాంచజన్య ఋషికేశు దేవదత్తం ధనంజయః కౌరం దత్వా మహాశంఖం దేవం కర్మ కురో నమః.
దేవద.
సరే, కృష్ణ పరమాత్మ అవతారం ఇచ్చిన తర్వాత ఆయన స్పర్శ తగిలిన తర్వాత మీకు మళ్ళీ శాప విమోచనం కలుగుతుంది
నా పేరు తబిత. వెదురుపాక గ్రామంలో శ్రీ గీతా జ్ఞాన మందిరం వద్ద 2013 నుండి గీతా జ్ఞానాన్ని అధ్యయనం చేస్తున్నాను.
ఆ రకంగా వాళ్ళకి శాప విమోచనం కలిగించడానికి ఈ కట్టినటువంటి బండలు పట్టుకుని ఆ తాళ్ళు లాగేసి బద్దలు కొట్టి వాళ్ళకి వచ్చి శాప విమోచనం కలిగించాడు.
మాకు ఈ గీతా జ్ఞానాన్ని నేర్పించిన వారు గురువు గారు శ్రీ రామకృష్ణ తీర్థస్వాముల వారు, శ్రీ శివానంద గురువు గారు.
ఇది అందులో ఉండేటటువంటి మహాత్మ్యం.
నేను ఇప్పుడు చెప్పబోయే శ్లోకం 2వ అధ్యాయం సాంఖ్యయోగంలో 3వ శ్లోకం.
కానీ ఇది యశోదాదేవి తెలుస్తుందా? తెలియదు. ఇదంతా కూడా చిన్నపిల్లలేంటి, ఇలా చేయలేంటి, మాయేంటి, ఎవరో ఏదో తాంత్రిక ప్రయోగం చేసేసారు మా వారికి, ఏదో దయ్యం పూనేసింది మా వారికి అనుకుంటుంది యశోదాదేవి.
క్లైబ్యం మాస్మగ మహాపాద నైతత్వాయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తో తిష్ట పరం తప.
సరే, ఇలా కొన్నాళ్ళు అయింది, పెరిగాడు, కొంచెం పెద్దవాడయ్యాడు.
క్లైబ్యం అంటే పిరికితనం, నైతత్వాయుపపద్యతే.
పెద్దవాడు అయిన తర్వాత ఏంటి, చిన్నపిల్లలు చూడండి, అన్నం పెడితే తినరు, చిరుతలు బాగా ఇష్టపడతారు, అవునా కదా?
ఓ అర్జున, నీకు ఈ సమయంలో అంటే నువ్వు యుద్ధానికి వెళ్ళే సమయంలో నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ పిరికితనం?
అప్పట్లో ఏంటంటే రేగిడి పళ్ళని, మామిడి పళ్ళని, పళ్ళని అమ్ముతూ దారిలో వచ్చేవారు అనమాట.
క్షుద్రం హృదయ దౌర్బల్యం, నీ యొక్క హృదయ దౌర్బల్యం అంటే నీ యొక్క బలహీనత విడిచిపెట్టి నువ్వు యుద్ధానికి సిద్ధపడి నీ యొక్క శత్రువులను జయించి యుద్ధంలో గెలిచి తిరిగిరా అని కృష్ణుడు అర్జునుడితో యుద్ధ సమయంలో ఇలా బోధించాడు.
సరే, ఏం జరిగింది, ఒకరోజు వాళ్ళ తండ్రి ఏమో పళ్ళు కొన్నారు. పూర్వకాలం పళ్ళు ఎలా కొనేవారంటే, మన ఇంట్లో ధాన్యం ఉంటే ధాన్యం పట్టుకుంటే కొన్నారు ఎవరు, అమ్మ పిల్లలు పడుకున్నారమ్మా, సాయంత్రం ఏంటంటే ఎలా వెళ్ళాలి, అమ్మ ఏడ్చిన పడుతూ వస్తామండి, ఏడ్చిన పడుతూ వస్తామండి అనేవాళ్ళు.
నా పేరు వీర్రాఘవ రాణి, వెదురుపాక గ్రామం, శ్రీ గీతా జ్ఞాన మందిరం వద్ద నేను 2013వ సంవత్సరం నుండి ఈ భగవద్గీత జ్ఞానాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాను.
సరే, అలాంటి వస్తుంది. ఎలాగైతేనే ఆ యశోదాదేవి అందరినీ పంపించి ఈ బొగ్గ చుట్టం పెట్టి జాగ్రత్తగా పడుకున్నాడు.
ఇంతటి భగవద్గీత జ్ఞానాన్ని నేర్పించి మాకు అందించిన మా గురువు గారు శ్రీ రామకృష్ణ తీర్థస్వాముల వారు మరియు శివారెడ్డి గురువు గారు.
యశోదాదేవి కూడా కాసేపు ఏదో ఇంట్లో పని చేసుకుంటుంది. ఈ లోపు వచ్చింది పూతన, పెద్ద రాక్షసి.
ఈరోజు నేను చెప్పబోయే భగవద్గీత 2వ అధ్యాయంలో అంటే సాంఖ్య యోగంలో 47వ శ్లోకం.
ఏం చేయడానికి తల్లి రూపంలో వచ్చి పాలు ఇవ్వడానికి వచ్చింది. సాధారణంగా ఏ పిల్లలైనా సరే అంత భయంకరమైనటువంటి ఒక భూత స్వరూపంలో ఉండేటటువంటి దాన్ని చూస్తే భయపడిపోతారు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మా తే సంగో అస్య కర్మణి.
నేను మాత్రం ఎక్కడా పూతన భయపడలేదు. ఎలా అప్పుడే లేచినట్టుగా ఒళ్ళు విరుచుకుని దాన్ని చూసి చిరునవ్వు నవ్వేశారు.
అంటే కర్మ అనేది పని. ప్రతి మనిషి జీవితంలో కర్మ అనేది తప్పకుండా ఆచరించాలి.
అదే తండ్రి అనుకున్నట్టుగా చిరునవ్వు నవ్వి దాంతో చాలా ఆనందంగా అసలు ఏడుపు కూడా లేకుండా పాలు తాగడానికి ముందుకు పెట్టుకుని ఓ ఇదే బాగుంది అనుకుని మోతలు వెళ్ళి పాలిచ్చింది.
ఇది ముఖ్యమైన ఘట్టం ప్రతి మనిషి జీవితంలో. కర్మను ఆచరించాలి, కానీ దాని ఫలితాన్ని మనం ఎప్పుడూ కూడా కోరుకోకూడదు. అది మనది అవివేకం అవుతుంది. ఎప్పుడు కూడా కర్మనే ఆచరించడం వరకే మన పని, దాని ఫలితాన్ని పొందకూడదు.
ఎప్పుడైతే పాలిచ్చిందో సామాన్యమైన ఆ పూతన చనుబాలులోని మొత్తం పాలు కాదు, రక్తంతో సహా మొత్తం మధ్య మాంసం మొత్తం తాగింది.
అదే మనం చేసిన కర్మ మంచిదై ఉన్నప్పుడు ఫలితం దానంతట అదే వెతుక్కొని మన దగ్గరికి వస్తుంది. ఇదే భగవత్ గీత అనేది కర్మ సిద్ధాంతాన్ని బోధిస్తుంది.
రెండు చనుబాల్లోంచి ఆఖరి దానికి వెళ్ళిపోతాడు.
పేరు బోనం శ్రీదుర్గ.
అది పడిపోతున్నా ఏదో తక్కువ వస్తే మళ్ళీ పడలేదు భయం.
మాది వెదురుపాక గ్రామం. నేను వెదురుపాక గ్రామంలో శ్రీ గీతా జ్ఞాన మందిరం వద్ద భగవద్గీతను నేర్చుకున్నాను.
కానీ ఎలాగైతే పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మని పిలిచి ఇగో ఈ ధాన్యాన్ని పళ్ళు పోయాలి.
మాకు భగవద్గీతను అందించిన గురుదేవులు శ్రీ రామకృష్ణ తీర్థ స్వాముల వారు, అలాగే శ్రీ శివానంద గురుదేవులు మాకు భగవద్గీతను అందించారు.
ఆ పళ్ళు ముసలావిడ ఆ చిన్న పిల్లాడు అంత పరిగెత్తుకుంటూ ఆ పళ్ళెమ్మని వాడి ఆతృత చూసి ఎంత చిన్నపిల్లాడు ఎంత బాగున్నావు, నా కోసం ఇంత కష్టపడి పరిగెత్తుకుంటూ వచ్చావా, సరే ఆ ధాన్యం అని ఈ గుప్పుడు ధాన్యం తీసుకుని వాడికి పళ్ళెం నిండా పళ్ళు ఇచ్చింది.
నేను ఇప్పుడు భగవద్గీత గురించి చెప్పబోతున్నాను. ఒక్కొక్కసారి మానవ మనిషి జీవితంలో
వాడిని చూసి ఆనందపడి ఎప్పుడైతే పళ్ళు ఇచ్చారో వెళ్ళిందో ఆ పళ్ళు మొత్తం ఆ పళ్ళు ఇచ్చేసింది, ఇంటికి వెళ్ళిపోయింది.
భగవద్గీత చాలా సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఒక్కొక్కసారి మానవ మనిషి జీవితంలో ఎదురయ్యే కష్టాలకు, సమస్యలకు సమాధానాలు దొరకవు.
ఖాళీ బుట్ట వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇంటి దగ్గర ఖాళీ బుట్ట పెట్టి మళ్ళీ తిరిగి వెనక్కి చూసేసరికి బుట్ట నిండా బంగారు కాసులు.
అలాంటప్పుడు చాలా బాధతో, చిరాగ్గా, నిరాశ చెందుతూ ఉంటారు.
ఆ రకంగా కృష్ణ పరమాత్మ అంటే ఎవరైతే కృష్ణ పరమాత్మని ప్రేమించి ధ్యానించి ఇష్టపడతారో వాళ్ళకి విపరీతమైన వరాల అనుగ్రహాలు కురిపించేటాడు ఇక్కడ కృష్ణ పరమాత్మ.
కోపంలో తమకు తాము ఏం చేస్తున్నారో తెలియని స్థితిలో ఉంటారు. అలాంటప్పుడు భగవద్గీతలోని ఈ సందేశాన్ని చిటికలో ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఆ రకంగా ఆ పళ్ళు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఆనందపెట్టారు.
భగవద్గీత ఒక మార్గం చూపుతుంది.
సరే, ఇంకా కొంచెం పెరిగి పెద్దవాడు, పెరిగి పెద్దవాడేసరికి ఇంకేం మొదలవుతుంది?
మన హిందువులందరికీ భగవద్గీత అతి ముఖ్యమైన గ్రంథం. మానవ జీవితంలో భగవద్గీతను ఒక భాగం చేసుకుంటే ఎంతో ఆనందంగా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవితాన్ని గడపగలుగుతారు.
అల్లరి మొదలవుతుంది. అల్లరితో పాటు ఏంటి కొంటేతనం మొదలవుతుంది. కారణం ఏంటి? సాంగత్యాలు. మనసు పిల్లలు చిన్నప్పటి నుంచి బాగానే ఉంటారు. కాస్త స్కూల్కో ట్యూషన్లో వెళ్ళిన తర్వాత కొత్త కొత్త అభ్యాసాలు ఏమిటి?
అలాగే భగవద్గీతను నేర్చుకుంటూ దాన్ని పాటించడం వల్ల మానవ మనిషికి ఎన్నో ఉపయోగాలు కలుగుతాయి.
పిచ్చి పిచ్చి ఆటలు ఆడటం, రకరకాలుగా మాట్లాడడం, ఇంకా రకరకాలుగా వ్యవహారం చేయడం, అంటే బయట ప్రపంచం తెలిసిపోతుంది కదా. అలా కృష్ణ పరమాత్మ కూడా బయటికి వెళ్ళడం వల్ల బయట ప్రపంచం బాగా తెలిసిపోయింది.
భగవద్గీతను మనం చదవడం వల్ల ఎవరితో ఎలా నడుచుకోవాలో అనేది కూడా మనకు ఈ భగవద్గీత నేర్పిస్తుంది.
తెలిసిపోయి ఇంకా స్త్రీలు, అమ్మాయిలు, ఆటలాడడం, వేళాకోళం ఆడడం, సరదాగా మాట్లాడడం, ముచ్చట్లు ఇవన్నీ వచ్చేసాయి.
కాబట్టి అందరూ భగవద్గీతని నేర్చుకుని మానవ మనిషి జీవితంలో ఎలా నడుచుకోవాలో తెలుసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఆఖరికి వచ్చినాయి అన్నమాట. ఆఖరికి ఏం చేసేవాడంటే కృష్ణ పరమాత్మ, ఈయన భయం ఉండేది కాదు, భయం అసలు ఉండేది కాదు. అక్కడ రెండు పెద్ద ఊప వృక్షాలు ఉన్నాయి, తాడి చెట్టు పెద్ద వృక్షాలు.
నా పేరు సుప్రియ అండి. మేము వెదురుపాక గ్రామంలో శ్రీ గీతా జ్ఞాన మందిరం వద్ద 2011 నుండి భగవద్గీత అధ్యయనం చేస్తూ ఉన్నాం.
ఆ రెండు వృక్షాలకి కూడా తలుపు తాడు భలే కట్టేసి కట్టేసి మన బండ చేసేసారు.
బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా రాగద్వేషో వ్యుధస్య చ.
ధనానికి అధిపతి ఎవరు? కుబేరుడు. అంటే బాగా డబ్బున్నవాడు అని అర్థం, ధనానికి అందరికీ అధిపతి. ఆ కుబేరుడు యొక్క కుమారులు వీళ్ళు యమగ్లో ఐదుగురు ఐదుగురు వీళ్ళిద్దరు కూడా.
ఈ యొక్క శ్లోకం యొక్క భావం ఏంటంటే, ఎవరైతే వాళ్ళ యొక్క బుద్ధి అలాగే వారి యొక్క ఇంద్రియ నిగ్రహమును ఎవరైతే నిగ్రహించుకుంటారో వాళ్ళ యొక్క దృఢ సంకల్పంతో వాళ్ళ యొక్క గోల్స్ అనేది రీచ్ అవ్వగలుగుతారు.
అయితే వీళ్ళు ఏమిటి? నా తండ్రికి బాగా డబ్బు ఉంది అంటే తండ్రికి డబ్బు ఉంటే కొడుకు ఎలా తయారవుతారు? సాధారణంగా ధర్మం నేర్పకపోతే వాళ్ళు ఐశ్వర్యులే తయారవుతారు కదా. అలాగే వీళ్ళు కూడా నా తండ్రి కుబేరుడు, మాకు లోటే ఉంది, మాకు ఐశ్వర్యం ఉంది.
అలాగే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళ యొక్క ఫోన్స్ అది ఎడిక్ట్ అయిపోవడం వల్ల వాళ్ళ యొక్క గోల్స్ అనేది మర్చిపోతున్నారు.
అందులో ఏమిటంటే వీళ్ళు అంటే యక్షులు అన్నమాట. వీళ్ళు దేవతలు కాదు, మనుషులు కాదు, యక్షులు.
కాబట్టి ఎవరైతే భగవద్గీతను పట్టుకుంటారో వాళ్ళ యొక్క దశానిర్దేశం చేసుకొని మార్గదర్శనంలో నడవగలుగుతారు.
అంటే మనకన్నా కొంచెం పై స్థాయి వాళ్ళు. వీళ్ళకి ఏంటంటే శరీరం యాత్రా శరీరం కాదు, వీళ్ళు భోగ శరీరం. అంటే వీళ్ళకి యాత్ర ఉండవు, ఇక్కడ కొడితే దెబ్బలు తాగడం, పడిపోతే తాళ్ళు రూపాయలు ఉండవు.
అలాగే ఎవరైతే భగవద్గీత పట్టుకుంటారో వాళ్ళ యొక్క జీవితం అనేది సార్థకం చేసుకోగలుగుతారు. హరి ఓం తత్సత్.
వాళ్ళు భోగాలు అనుభవించడానికి శరీరాన్ని.
Please hold our channel and get more videos.